మేము గత నాలుగు సంవత్సరాల నుంచి మా ధర్మవరపాడు గ్రామానికి రామ్కో వారు సిఎస్ఆర్ సిఎస్ఆర్ నిధుల పరంగా, మౌలిక వసతుల పరంగా, స్కూల్స్, టెంపుల్స్ అన్ని విషయాల్లో ఏ రిక్వైర్మెంట్ ఉన్నా.
కానీ కానీ ఈ కొత్తగా ఈ జయంతిపురం ఈస్ట్ బ్యాండ్ మైన్ అన్నది ఒకటి కనుక్కుని దానిలో వాళ్ళు ఈ లైమ్ స్టోన్ సున్నపురాయిని వెలికి తీయడానికి అని చెప్పి ప్రతిపాదించడం జరిగింది. దీనిలో ఈ మైన్ నుంచి, ఈ గని నుంచి సంవత్సరానికి పన్నెండు లక్షల టన్నులు అంటే one point two million tons lime స్టోన్ని తీసుకుని మిగిలిన మైన్ నుంచి వచ్చిన లైమ్ స్టోన్తో పాటు వాటిని పూర్తిగా మిశ్రమం చేసేసి దాన్ని సిమెంట్ ప్లాంట్లో వాడుకోవడం జరుగుతుంది. ఇందాక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇంజనీర్ గారు చెప్పినట్టుగా ఇది నూట ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు హెక్టేర్ల విస్తీర్ణంలో జయంతిపురం గ్రామంలో నెలకొల్పబడి ఉంది అన్నమాట. దీనిలో మొత్తం పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు మిలియన్ టన్నుల నిక్షేపాలు ఉన్నాయి. అంటే ఒక నిజంగా వీళ్ళు కనుక పన్నెండు మిలియన్ పన్నెండు లక్షల టన్నుల సంవత్సరానికి వెలికి తీయడం అన్నది జరిగితే వచ్చే పదిహేను సంవత్సరాలకి కూడా ఇక్కడి నుంచి సున్నపు రాయి సరఫరా చేయొచ్చు అని చెప్పి కనుక్కోవడం అన్నది జరిగింది అన్నమాట. ఈ ప్రాజెక్టు యొక్క వ్యయము పదకొండు పాయింట్ ఎనిమిది కోట్లు ఉంటుంది. తర్వాత పర్యావరణ పరిరక్షణ గురించి ఇంచుమించుగా నూట రెండు లక్షలు అంటే ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్లు వెచ్చిస్తారు. ప్రతి సంవత్సరం కూడా పర్యావరణ రక్షణకి ఏమైతే చర్యలు చేయాలో ఆ చర్యలు వాటికి కావాల్సిన బడ్జెట్ కేటాయించి ముందుకు సాగుతూ ఉంటారు. దీనిలో ప్రత్యక్షంగా ముప్పై ఏడు మందికి ఉపాధి దొరుకుతుంది, పరోక్షంగా ఇంకొక యాభై మందికి ఉపాధి దొరకడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ మైనింగ్లో ప్రక్రియలో ఎలాంటివి ఉంటాయి అన్నది మీకు తెలుసు. వాయు కాలుష్యం కొంత రావచ్చు, జల కాలుష్యం అనేది జరగనే జరగదు. తర్వాత మిగిలిన శబ్ద కాలుష్యము అలాంటివి కూడా కొన్ని ఉంటాయన్నమాట. దాన్ని బట్టి ఆ కావాల్సిన నీరు మొత్తం రోజుకి తొంభై ఘనపు మీటర్ల వరకు అవసరం అవుతుంది. ఆ తొంభై ఘనపు మీటర్లను డెబ్బై ఘనపు మీటర్లు పూర్తిగా ఈ డస్ట్ నియంత్రణ చేయడానికి ధూళి నివారణ చర్యలకు అని చెప్పి వాడడం అన్నది జరుగుతుంది. ఈ నీటిని కూడా వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ఎప్పుడైతే ప్రస్తుతం ఉన్న గనుల్లో ఏదైతే నిల్వ చేయబడి ఉన్న వర్షపు నీరు ఉందో దాని నుంచి ప్రస్తుత కాలంలో తీసుకుని తర్వాత ఈ గనిలో తవ్వకం మొదలెట్టిన తర్వాత నీళ్లు నిల్వ చేయడం జరిగి వాటి నుంచే తీసుకోవడం అన్నది జరుగుతుంది. ఈ విధంగా వీటికి కావాల్సిన ఏవైతే పదార్థాలు ఉన్నాయో అవన్నీ తీసుకుంటూ ఈ మైనింగ్ కార్యక్రమం చేయడానికి అని చెప్పి తలపెట్టారు. దీనికి భారత ప్రభుత్వం వాళ్ళు విజయవాడలో ఉంది వాళ్ళ శాఖ, వాళ్ళు అనుమతి ఇచ్చి ప్రాథమిక అనుమతి ఇచ్చి ఈ పబ్లిక్ హియరింగ్ చేసుకురమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా నూట ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు హెక్టేర్లు అంటే రెండు వందల అరవై ఏడు ఎకరాల వరకు ఉంటుంది అన్నమాట. ఇది పూర్తిగా కూడా దీనిలో ఎలాంటి యొక్క ఉపరితలంలో పైన మట్టిలా ఉండడం కానీ తర్వాత లేత వేస్ట్ ఉండడం, వ్యర్థ పదార్థాలు ఉంటాయి ప్రతి మైన్లోనూ ఎక్కువగా, అలాంటి వేస్ట్ కూడా లేకుండా పూర్తిగా లైమ్ స్టోన్తో ఉండడం, అవుట్ క్రాప్ ఉండడం, పైకే ప్రొజెక్ట్ అయి బయటకు వస్తూ ఉంది అన్నమాట, ఉండడం అన్నది జరుగుతుంది. నేను చెప్పినట్టుగా పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ టన్నులు క్రమేణా అది ఇంకా దాని యొక్క పరిమాణం పెరిగే అవకాశం కూడా ఉంది. దానివల్ల మైన్ లైఫ్ కూడా పెరుగుతూ పోతుంది. ఈ my mining అంతా ఎలా చేస్తారో మీ అందరికీ ఇప్పుడు సుపరిచితమే. ఇక్కడ జరుగుతున్నది అంతా చూశారు. ఈ డ్రిల్లింగ్ చేయడం వల్ల, తర్వాత డ్రిల్లింగ్ చేసిన తర్వాత బ్లాస్టింగ్ చేసి, బ్లాస్టింగ్ చేసిన మెటీరియల్ అంతటినీ కూడా ఒక లోడర్ ద్వారా డంపర్స్లో వేసి అక్కడి నుంచి ఇక్కడి నుంచి మూడున్నర కిలోమీటర్లు ఉన్న సిమెంట్ ప్లాంట్కి దాన్ని సరఫరా చేయడం జరుగుతుంది. సిమెంట్ ప్లాంట్లో క్రషింగ్ అయ్యి తర్వాత ఉత్పత్తిలో ఒక భాగంగా వెళ్ళడం అన్నది జరుగుతుంది అన్నమాట. ఈ దీనిలో చేస్తున్నప్పుడు ఎలాంటి యొక్క ఫలితాలు వస్తాయి, ప్రభావం ఎలా ఉంటుంది అన్నవన్నిటిని కూడా మేము అంచనా చేయడం అన్నది అది జరిగింది అన్నమాట. దీనిలో ఒక భాగంగానే పర్యావరణ పరిస్థితులు ప్రస్తుతం ఎలా ఉన్నాయి, వాటిల్లో రేపు ప్రాజెక్టు వచ్చిన తర్వాత ఈ పరిస్థితులు ఏమైతే